ఈ జిల్లాకు సంబంధించిన గవర్నమెంట్ వైపుగా రైతులకు మేము అండగా ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం సంవత్సరకాలం ముగిస్తున్న సందర్భంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి పక్షాన ప్రజాపాలన ఉత్సవ కార్యక్రమం రైతు పండుగ మహబూబ్నగర్ మహబూబ్నగర్ జిల్లాలో పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి మంత్రివర్గ పెద్దలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తెలంగాణ రైతాంగానికి పండుగ సందర్భం వాతావరణంలో కూడా ప్రజా పాలన ప్రజా ఉత్సవ ఉత్సవ రైతు పండుగ జరుగుతున్న సందర్భంలో Jagtial జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్, అడిషనల్ జేసీ గారు, జిల్లాకు సంబంధించిన అధికారులు, ప్రభుత్వం తరఫున ప్రభుత్వ విపుగా పెద్ద ఎత్తున రైతాంగం అంతా కూడా మన పాల్గొని విజయవంతం చేసేటువంటి సందర్భంలో రేపు మధ్యాహ్నం రెండు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, సహచర మంత్రివర్గ పెద్దలంతా కూడా ప్రతి వైద్య రైతు వేదిక జిల్లాలో ఉన్నటువంటి పద్దెనిమిది మండలాలకు సంబంధించిన రైతు వేదిక దగ్గర అగ్రికల్చర్ అధికారులు స్క్రీన్ ఏర్పాటు చేస్తే స్క్రీన్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు రైతులను ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ, అడిషనల్ జేసీ గారు కానీ, జిల్లాకు సంబంధించిన Jagtial జిల్లాకు సంబంధించిన అధికారులు కానీ ఇప్పటివరకు జరిగిన వడ్ల కొనుగోలు విషయంలో కూడా సుమారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి లక్ష ఎనభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మెట్రిక్ టన్నుల వడ్లు రైతుల దగ్గర నుంచి నేరుగా కొనుగోలు చేయడం జరిగింది. సొసైటీ వడ్ల కొనుగోలు కానీ, ఐకేపీ వడ్ల కొనుగోలు ద్వారా జిల్లా కలెక్టర్, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఎక్కడ కూడా రైతు ఇబ్బంది పడకుండా ఏ ఒక్క రైతును ఏ మిల్లరు ఎలాంటి కటింగ్ అనే నెపంతో ఇబ్బంది పెట్టకుండా ఏదైతే మ్యాచర్ వచ్చిన తర్వాత సుమారు లక్ష ఎనభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మెట్రిక్ టన్నుల యొక్క వడ్లు కొనుగోలు చేసి సుమారు నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు నేరుగా రైతుల అకౌంట్లో జమ చేయడం జరిగింది. మరి దానికి ఈ జిల్లాకు సంబంధించిన ఇరవై ఏడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రైతు కుటుంబాలకు నాలుగు వందల ముప్పై మూడు పాయింట్ అరవై లక్షల కోట్ల రూపాయలు వారి అకౌంట్లలో ప్రభుత్వం జమ చేయడం జరిగింది. మరి దానికి కానీ సన్న వడ్లకు సంబంధించిన బోనస్ మూడు కోట్ల పదహారు లక్షల రూపాయలు, మరి సన్న వడ్లకు సంబంధించిన రైతాంగం రెండు వే రెండు వేల ఒక వంద నలభై ఎనిమిది మెట్రిక్ టన్నుల వడ్లు సన్న వడ్లు కొనడం జరిగింది. ఈరోజు జిల్లాకు సంబంధించిన రైతాంగానికి ఒకటే మనం చేస్తున్నాం, జిల్లాకు సంబంధించిన ఫార్మర్స్ ఉన్నారు బయట. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ గారు కానీ ఎప్పుడైతే సన్న వడ్ల రైతాంగానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని ప్రకటించిన వెంటనే, క్వింటాల్కు రెండు వంద ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించిన వెంటనే ఏదైతే మిల్లర్ల మిల్లర్లే రైతు దగ్గరికి పోయి మేము అంతకంటే రెండు వందల రూపాయలు ఎక్కువ రేటు ఇస్తామని చెప్పేసి ఆ సన్నవడ్ల రైతుల యొక్క వడ్లను కొనుగోలు చేయడం జరిగింది. అంటే ప్రభుత్వం ముందుకు రావడం వల్ల రైతుకు మేలు జరిగింది. కష్టపడి ఆరు గంటలు కష్టపడి రైతాంగానికి ప్రభుత్వం అండగా ఉండడం వల్ల రైతు నష్టపోకుండా కొనుగోలు జరగడం జరిగింది. మరి దానిలో భాగంగా ప్రభుత్వం అయితే అయితే ప్రభుత్వ ప్రభుత్వ డిపార్ట్మెంట్ ద్వారా కేవలం రెండు వేల ఒక వంద నలభై ఎనిమిది మెట్రిక్ టన్నుల యొక్క సన్నవడ్లు తీసుకోవడం జరిగింది. దానికి సుమారు మూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది సన్నవడ్లకు టోటల్ కదా. మరి అది కాక మూడు మూడు పాయింట్ పదహారు కోట్లు మూడు కోట్ల పదహారు లక్షలు చెల్లించడం జరిగింది. మరి దానికి కాను ఇలా ఈ యొక్క రైతుల విషయంలో పడి మా మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, ఏ ఒక్క రైతు కూడా నూట పద్దెనిమిది మండలాలు సంబంధించిన రైతాంగం Jagityal జిల్లాలో ఏ రైతు కూడా ఫలానా వడ్ల కొనుగోలు దగ్గర నలభై కిలోలు సంచి తప్ప ఇంకా ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా కొనుగోలు చేయడం జరిగింది. ధర్మాకాండే ట్రక్ షీట్ కూడా తక్షణమే సుమారు తొంభై ఒక్క శాతం రైతులకు ట్రక్ షీట్ కూడా ఇవ్వడం జరిగింది కంప్యూటర్ ద్వారా. ప్రతి వాళ్ళ దగ్గర ఆ ట్రక్ షీట్ ప్రకారం వాళ్ళ అకౌంట్లలో వారం పది రోజుల పాటు అకౌంట్లో పైసలు జమ చేయడం జరిగింది. మొదటిసారి ప్రభుత్వం ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగానికి ఆదుకునే విధంగా ఇరవై ఏడు వేల ఏడు వందల పదకొండుకు సుమారు నాలుగు ముప్పై నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల యాభై ఐదు లక్షల దొడ్డు దొడ్డు వడ్ల రైతాంగానికి, అదేవిధంగా సన్నవడ్ల రైతాంగానికి మూడు వందల డెబ్బై ఏడు కోట్లు సుమారుగా చెల్లించడం జరిగింది. ఎలాంటి కటింగ్ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫార్మర్స్ ఆదుకున్నారు. మరి అదేవిధంగా మరి వడ్ల ఏదైతే రైతు రుణమాఫీ విషయంలో కూడా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ గారు కానీ, జిల్లాకు సంబంధించిన అగ్రికల్చర్ అధికారులు కానీ, ప్రతి రైతు వేదిక గ్రామాల వారీగా వచ్చినటువంటి ఈ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి రైతులు నేరుగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ విషయం లోపల ప్రభుత్వం సుమారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి డెబ్బై రెండు డెబ్బై రెండు వేల ఒక వంద ఒక రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు డెబ్బై రెండు వేల ఒక వంద ఒక్కొక్క రైతుల కుటుంబాలకు నేరుగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ జిల్లాకు సంబంధించినటువంటి సుమారు పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై నాలుగు మంది రైతు కుటుంబాలకు రెండు లక్షల లోపు వడ్డీ కూడా, కొంతమందికి వడ్డీ ఎక్కువ అవడం, పట్టా పాస్బుక్ లేకపోవడం, అదేవిధంగా ఆధార్కి సంబంధించినటువంటి కొంత ఇబ్బంది ఉండడం, ఇంకా ఫ్యామిలీ గ్రూపింగ్కి సంబంధించిన అనేక టెక్నికల్ కానీ అడ్మిషన్ కానీ ప్రాబ్లమ్స్ ఉంటే జిల్లా కలెక్టర్ గారు సంబంధించిన బ్యాంకులతో మాట్లాడి ఆ పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై నాలుగు మంది కూడా జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా పూర్తిగా వారికి సంబంధించినటువంటి టెక్నికల్గా అన్ని అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన అన్ని క్లియర్ చేసి ఒక రేపు సాయంత్రం లోపట కానీ ఈ నాలుగైదు రోజుల లోపట కానీ ఆ పంతొమ్మిది వేల ఆరు వంద నాలుగు వందల అరవై నాలుగు కుటుంబాలకు కూడా నేరుగా రెండు నేరుగా రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ అవడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా రైతాంగానికి తెలియజేయడం జరుగుతుంది. ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మేము రెండు లక్షల రూపాయలు రుణమాఫీ మాకు అర్హత ఉండి కూడా కాకపోయినట్టయితే ఆ మండలాలకు సంబంధించిన అగ్రికల్చర్కి సంబంధించిన అధికారులను కలవండి, జిల్లాకు సంబంధించిన అగ్రికల్చర్ని కలవండి, అడిషనల్ జేసీ గారు ఉన్నారు, కలెక్టర్ గారు నేరుగా కలవండి. ఇప్పుడు ప్రభుత్వం ద్వారా ఏదైతే దృష్టికి వచ్చింది ఈ రోజు వరకు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించినటువంటి లోపట డెబ్బై రెండు వేల ఒక వంద కుటుంబాలకు ఉండగా పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై ఆరు కుటుంబాలకు కూడా ఈ రెండు నెలల మూడు నెలల లోపల ఉన్నటువంటి అధికారులు జిల్లా మండలాల వారీగా గ్రామాల వారీగా ఏదైతే రైతు వేదికల ద్వారా పూర్తి సమాచారం తెప్పించుకొని అవన్నీ కూడా రెక్టిఫై చేసి ఆ డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లో జమ చేసడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదనే విషయాన్ని Jagtial జిల్లా రైతాంగానికి కూడా ప్రభుత్వం తరఫున నేను అందరూ కూడా మనవి చేయడం జరుగుతుంది. ఇంత స్పష్టంగా మేము ప్రభుత్వం తరఫున ఎందుకు మనవి చేయడం జరుగుతుందంటే, ఎక్కడ కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఇచ్చిన మాట రైతాంగానికి అండగా ఉండే విధంగా, రైతులకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా కూడా ఈరోజు అండగా ఉండే విధంగా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి దానిలో భాగంగా రేపు మధ్యాహ్నం రెండు గంటలకు ఈ జిల్లాకు సంబంధించిన రైతు వేదిక దగ్గర ఆన్లైన్ కమ్ స్క్రీన్స్ ఏర్పాటు చేయడం జరిగితే స్క్రీన్స్ ద్వారా ముఖ్యమంత్రి గారి ప్రసంగం మొత్తం కూడా ప్రసంగించాల్సినటువంటి వారంతా కూడా ప్రసంగిస్తారు. ప్రతి మండలాలకు సంబంధించిన అధికారులు కూడా పెద్ద ఎత్తున రైతు వేదికలకు కూడా హాజరు కావాలని చెప్పేసి Jagtial రైతాంగానికి అంతా కూడా మనం చేయడం జరుగుతుంది. ఈరోజు ఇంత జిల్లాకు సంబంధించిన విషయం ఇంత క్లారిటీగా ఎందుకు చెప్పగలుగుతున్నామంటే, ఈరోజు రైతుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి కానీ, గౌరవ అగ్రికల్చర్ అధికారులు కానీ, అగ్రి అదేవిధంగా వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు కానీ, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది జరగకుండా కొనుగోలు చేయడం జరిగింది. మద్దతు ధర ఇప్పించే విషయంలో కానీ, రైతు రుణమాఫీ విషయంలో కానీ ఈ జిల్లాకు సంబంధించిన రైతాంగానికి అండగా ప్రభుత్వం ఉందన్న విషయాన్ని తెలియజేసుకుంటున్నాం. ఏ రైతు కూడా ఆందోళన పడద్దని చెప్పి మనం చేస్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ గత గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో పది సంవత్సరాలు గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు రైతు ఏ విధమైన ఆందోళన పరిస్థితిలో ఉండేది. ఈరోజు ఈ రైతు జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు కూడా పూర్తిగా ఇన్వాల్వ్మెంట్ అయినారు. గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి మొదలు పెడితే ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఆల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన D M O, D S district civil supply అధికారు, డిఎంఓ గారు, డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారు, అందరూ అధికారుల సమన్వయంతో జిల్లా కలెక్టర్ గారు పనిచేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా జిల్లాకు సంబంధించిన అధికారులకు ప్రభుత్వ తరఫున నేను మరి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు, నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వ ప్రతినిధిగా అధికారులు కష్టపడి పనిచేసినప్పుడు ప్రభుత్వ అధికారులకు అండగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వానికి అన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మరొకసారి జిల్లా రైతాంగాన్ని అందరికీ కూడా నేను పిలుపునిస్తున్నా. రేపు అందుబాటులో ఉన్నవారు మహబూబ్ నగర్ ఏదైతే పండుగ పోయేటువంటి అవకాశం ఉన్నా లేని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రజాపాలన ప్రజా విజయోత్సవ రైతు పండుగకు రేపు వీడియో కాన్ఫరెన్స్ వీడియో ద్వారా మధ్యాహ్నం రెండు గంటలకు రైతు వేదిక దగ్గర మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క ప్రసంగాన్ని, వ్యవసాయ శాఖ ప్రసంగాన్ని వినాల్సిందిగా జిల్లా తరఫున రైతాంగాన్ని అందరికీ కూడా సవినయంగా నేను మనవి చేసుకుంటున్నాను.